హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో భాగంగా సచివాలయం 5 టవర్లను అయితే అమరావతి రాజధానిలో నిర్మిస్తున్నారు. అయితే ఈ 5 టవర్లకి ఎంత విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు, ఎంత బడ్జెట్ కేటాయించారు, ఏ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్లో ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా గవర్నమెంట్ అప్డేట్స్ కానీ, జాబ్ రిలేటెడ్ నోటిఫికేషన్స్ కానీ, అమరావతి క్యాపిటల్ లేదా మంచి టెంపుల్ వీడియోస్ ఏదైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సెక్రటేరియట్ కాంప్లెక్స్ మొత్తం 41 ఎకరాల విస్తీర్ణంలో అయితే సుమారు 56 లక్షల చదరపు అడుగుల బిల్డప్ ఏరియాలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో రూపొందించబడుతుంది. ఇందులో 5 భారీ టవర్లను అయితే నిర్మిస్తున్నారు. ఈ 5 భారీ టవర్లలో ఇప్పుడు మీరు చూస్తున్నది 1, 2. ఈ మిగతా 3, 4, 5 టవర్లని తర్వాత వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ 1, 2 టవర్లలో ఇది అన్నిటికంటే అత్యంత కీలకమైనది 1వ టవర్. ఈ 1వ టవరు 50 అంతస్తులు కలిగి ఉంటుంది. అంటే గ్రౌండ్ ప్లస్ 49 అంటే 49 ఫ్లోర్లతో అయితే ఈ టవర్ 1 అయితే నిర్మించబడుతుంది. అమరావతిలోని అత్యంత ఎత్తైన భవనాల్లో ఇది ఒకటిగా కేటాయించబడుతుంది. దీన్ని ఈ 1వ టవర్లోనే సీఎం గారి కార్యాలయం కోసం ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. పై అంతస్తులో ముఖ్యమంత్రి గారి కార్యాలయంతో పాటు మంత్రుల సమావేశ మందిరాలు కూడా ఈ 1వ టవర్లోనే ఉంటాయి. కింది అంతస్తుల్లో జిఏడి అండ్ చీఫ్ సెక్రటరీ గారి కార్యాలయాలు ఉంటాయి. ఈ భవనము చుట్టూ గ్లాస్ ఫినిషింగ్తో అత్యాధునిక డయాగ్రిడ్ స్ట్రక్చర్తో అయితే ఉపయోగిస్తున్నారు. ఇది భవనానికి ఐకానిక్ రూపాన్ని అయితే అందిస్తుంది. ఇది టవర్ 1 గురించి. టవర్ 2 విషయానికి వస్తే సుమారు 40 అంతస్తుల ఎత్తులైతే ఇది ఉంటుంది. అంటే గ్రౌండ్ ప్లస్ 39 అంటే 39 ఫ్లోర్లు అయితే ఈ టవర్లో ఉంటాయి. ఈ టవర్లో రాష్ట్రంలోని వివిధ శాఖలకు చెందిన మంత్రుల కార్యాలయాలకు మరియు వ్యక్తిగత సిబ్బంది కోసం, విభాగాల అధిపతుల కోసం రూమ్లు అయితే, ఆఫీసులు అయితే కేటాయించడం జరిగింది. మంత్రులు తమ శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహించుకోవడానికి ప్రతి అంతస్తులో మినీ కాన్ఫరెన్స్ హాల్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ప్రజాప్రతినిధులు మరియు సందర్శకులు మంత్రులు కలవడానికి వచ్చినప్పుడు ప్రత్యేక వెయిటింగ్ లాంజ్లు అయితే ఈ టవర్ 1 అండ్ 2లో అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక వీటికి ఏ కంపెనీ నిర్మిస్తుంది అంటే ముఖ్యంగా టవర్లు 5 టవర్లని కూడా పల్లోంజీ అండ్ షాపూర్జీ, అలాగే ఎల్ఎన్టీ, ఎన్సిసి ఈ 3 కంపెనీలు ఈ 5 టవర్లని నిర్మిస్తున్నాయి. ఇక 1 మరియు 2 టవర్ల విషయానికి వస్తే పల్లోంజీ అండ్ షాపూర్జీ సంస్థలు అయితే ఈ 1, 2 టవర్లని నిర్మిస్తున్నాయి. ఇవి వచ్చేసరికి డయాగ్రిడ్ విధానం వల్ల ఈ టవర్లను అయితే రూపొందిస్తున్నారు. వీటి వల్ల ఉపయోగం ఏంది అంటే టవర్ లోపల మొత్తం అసలు ఏ ఒక్క పిల్లర్ కూడా అయితే ఈ టవర్లు అయితే ఉండదు. అంటే మొత్తంగా ఈ బిల్డింగ్ బరువు మొత్తం డయాగ్రిడ్ అంటే ఉక్కుతోనే ఈ బిల్డింగ్ మొత్తం బరువు అయితే మోయటం జరుగుతుంది. అందువల్ల వీటికి స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 5 టవర్లను కలుపుతూ పైన స్కై బ్రిడ్జ్లు అయితే నిర్మించడం జరుగుతుంది. అంటే అధికారులు ఇక పై టవర్ ఒక టవర్ నుంచి ఇంకో టవర్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కిందకి దిగకుండా ఒక టవర్ నుంచి ఇంకో టవర్కి వెళ్ళటానికి స్కై బ్రిడ్జ్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈ భవనాల వల్ల ఫ్యూచర్లో యూజ్ ఏంది అంటే అసలు ఏ కాన్సెప్ట్తో నిర్మిస్తున్నారు అంటే జీరో వేస్ట్ మరియు గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్తో ఈ భవనాలను అయితే నిర్మిస్తున్నారు. అదేవిధంగా ప్రతి టవర్లో సోలార్ పవర్ని, అదేవిధంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ వంటి సౌకర్యాలతో ఈ టవర్లను అయితే నిర్మిస్తున్నారు. ఈ 5 టవర్లకు వచ్చేసరికి 4,800 కోట్ల నుంచి 5,300 కోట్ల వరకు ఈ 5 టవర్లకి బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఇక 1, 2 టవర్లకు వచ్చేసరికి 900 నుంచి 1,100 కోట్ల వరకు అయితే 1, 2 టవర్లకి కేటాయించడం జరిగింది. వీటి వాటికే ఎందుకు ఎంత బడ్జెట్ అవుతుందంటే మెయిన్గా సీఎం గారి కార్యాలయం, అదేవిధంగా హెలిప్యాడ్ వంటి సదుపాయాలు ఈ టవర్లోనే ఉండడం వల్ల వీటికి ఎక్కువ బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. ఇక ఈ టవర్ల విషయానికి వస్తే కేవలం సిమెంట్ ఇనుముతో కట్టిన భవనాలు కావి. ఒక్కో చదరపు అడుగు నిర్మాణానికి అయ్యే ఖర్చు సాధారణ భవనాల కంటే ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇందులో వాడే స్టీలు, గ్లాస్ మరియు విదేశీ టెక్నాలజీ అత్యంత ఖరీదైనవి. అందువల్ల వీటికి 900 నుంచి 1100 కోట్ల రూపాయల వరకైతే ఖర్చు పెడుతున్నారు. అదేవిధంగా టవర్ 1 పైన అయితే హెలిప్యాడ్, అదేవిధంగా సీఎం గారి భద్రతా ప్రోటోకాల్ దృష్ట్యా కోట్ల రూపాయలని వీటికి వెచ్చించడం జరుగుతుంది. ఇక ఈ టవర్ల విషయానికి వస్తే ఒకటో టవర్ వచ్చేసరికి 212 మీటర్ల హైట్ అయితే ఉండబోతుంది. ఇక 2, 3, 4 టవర్లు అయితే 180 నుంచి 190 మీటర్లు అయితే ఉంటాయి. టవర్ పైన వచ్చేసరికి హెలిప్యాడ్, దానిపైన వచ్చే అదనపు నిర్మాణంతో కలిపి ఇది రాష్ట్రంలోనే ఐకానిక్ ల్యాండ్ మార్క్గా మారుతుంది. ఇక ఈ 5 టవర్ల విషయానికి వస్తే ఫౌండేషన్ అనేది రాఫ్ట్ ఫౌండేషన్ వేయడం జరిగింది. అంటే అమరావతిలోని నేల స్వభావం దృష్ట్యా ఈ భారీ టవర్లు కుంగిపోకుండా ఉండటానికి అత్యంత లోతైన బలమైన రాఫ్ట్ ఫౌండేషన్ అయితే వేయడం జరిగింది. వేల టన్నుల కాంక్రీట్ మరియు ఉక్కును పునాదుల్లో ఉపయోగించడం జరిగింది. భూకంపాలు కూడా తట్టుకునే స్థాయితో ఈ నార్మన్ పోస్టర్స్ విదేశీ టెక్నాలజీతో అయితే డిజైన్ చేయించబడింది.
ఈ టవర్ల విషయానికి వస్తే ప్రపంచ ప్రఖ్యాత దుబాయ్ బుర్జ్ ఖలీఫాను డిజైన్ చేసిన సంస్థలే ఈ 5 టవర్లని లండన్ ఆర్కిటెక్ట్స్ ఈ టవర్లు రూపొందించడం జరిగింది. ఈ 5 టవర్ల నిర్మాణానికి సుమారు 1.5 లక్షల నుండి 2 లక్షల టన్నుల ఉక్కునైతే ఉపయోగించడం జరుగుతుంది. ఇది 20 ఈఫిల్ టవర్ల నిర్మాణాలతో సమానంగా భావిస్తున్నారు. ఇక ఈ అమరావతి ఐకానిక్ సెక్రటేరియట్ అంటే కేవలం భవనాల సముదాయమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ప్రతిరూపం. అత్యాధునిక టెక్నాలజీ, పర్యావరణ హితమైన డిజైన్ మరియు ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ఈ 5 టవర్లను మన రాష్ట్ర పరిపాలనా కేంద్రంగా వెలగబోతున్నాయి. ఇవి 1, 2 టవర్ల గురించి.